నడిస్తే కెనేడియన్ బాప్టిస్ట్ మిషన్ వీరు ఫాదర్, వీరు grand father, great grand father 100 సంవత్సరాల నుంచి
రే
కెనేడియన్ బాప్టిస్ట్ లీడర్స్
ప్రతి వెనక కాల్ చేస్తావురా.
బాబ్జీ గారు. దానికి the world's most popular ఎవాంజలిస్ట్గా ఇండియాకి నేను ప్రెసిడెంట్
ఓకే రే.
1992 జనవరి 18 నుండి. ఆ ప్రాపర్టీ విలువ 18,000 గజాలు, 550 కోట్లు. గజం 3 లక్షల లెక్కన కనీసం 18 మూళ్ళు 18. కొందరు 2 లక్షలు అంటున్నారు, కొందరు 4 లక్షలు అంటున్నారు, కరెక్ట్గా తెలియదు. ఆ ప్రాపర్టీని విశాఖపట్నం పార్లమెంటు సభ్యుడు ఎంవివి సత్యనారాయణ గారు చట్టానికి విరుద్ధంగా కెనేడియన్ బ్యాప్టిస్ట్ మిషన్ ప్రాపర్టీని ఆక్యుపై చేసి దాంట్లో ఇల్లీగల్గా బిల్డింగ్లు కడుతున్నారు. మరి జగన్మోహన్ రెడ్డి గారి మద్దతు లేకుండా అది జరుగుతుందా? కనుక ఈ శనివారం, నిన్న శుభ శుక్రవారం యేసు ప్రభు ప్రాణం పెట్టిన రోజు, రేపు ఆదివారం యేసు ప్రభు తిరిగి లేచిన రోజు, 2000 సంవత్సరాల క్రిందట మానవుల కొరకు ప్రాణం పెట్టి ఈ శుభ శుక్రవారం, ఈ శుభ శనివారం, ఈ శుభ ఆదివారం నేను ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి, ఎంవివి సత్యనారాయణ ఎంపీ గారికి హెచ్చరిస్తున్నాను. 7 రోజుల్లో ఆ ప్రాపర్టీలు కానీ మా క్రిస్టియన్ అసోసియేషన్స్కి, కెనేడియన్ బ్యాప్టిస్ట్ మిషన్కి మీరు హ్యాండ్ ఓవర్ చేయకపోతే, నా పేరు కేఏ పాల్, మోదీ మీద కేసులేసి గెలిచా సుప్రీంకోర్టులో, నా మిత్రుడు అమిత్ షా గారి మీద కేసులేసి గెలిచా 2021 6.